అత్త అత్త ఊరికే కూర్చోండవు కదా, కరెంట్ వాళ్ళకి ఫోన్ చేయొచ్చు కదా, కరెంట్ లేదు.
ఆ? కరెంట్ అది పొద్దున్న నుంచి లేదు. ఏమన్నా ఇప్పుడు పోయింది? ఏమన్నా పొద్దున్న నుంచి పోయింది?
పొద్దున్నుంచేనత్త పోయిందత్త.
పోయింది. ఆడ ఆడ లైన్ పోయిందంటమ్మా, ఏడ మాండ్లు పడిపోయినాయి, లైన్ పోయిందంట.
అయ్యయ్యో అత్త, తొందరగా చేయొచ్చు కదా వాళ్ళు.
తొందరగా చేయించంటే వాళ్ళకి వాళ్ళ పని చేస్తాను రా. ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ చేసిన,
ఏందత్త పొద్దున్నుంచినా?
చెప్పినానమ్మా అక్క లేదక్క ఏదో లైన్లో పని చేస్తాన్నాము వేస్తాంలే కానీ చెప్పిన. వంట అయిపోయింది కదా, ఇప్పుడు అంత అర్జెంట్ ఏమమ్మా? నేనే నీళ్ళు పోసుకోలేక నీళ్ళు కాగబెట్టుకునేకి లేదు, కరెంట్ లేదని నీళ్ళు కూడా పోసుకోకుండా కూర్చోను. నీకు అంత అర్జెంట్ ఏమి?
అత్త నేను గోరింట్లాకు వేసుకోవాలి అత్త మిక్సీకి.
గోరెంట్లాకు అంటే మసాలా కాదు, చట్నీ కాదు, గోరెంట్లా కోసము ఇప్పుడు వాళ్ళు ఏదో పని చేసుకుంటా అంటే వాళ్ళకి నేను ఫోన్ చేయలా.
అవునత్త. అత్త
ఎంత బాగా చెప్తావమ్మా పాపము.
అత్త మిక్సీ జారు అట్లే పెట్టినాను అత్త, తొందరగా వేద్దామని చూస్తే రాలేదు కరెంటు.
అట్లే పెడితే నేనేం చేసేది? మిక్సీ జార్ పెడితే నేనేం చేసేది పాప? అయ్యో అంటే ఫోన్ చేస్తే మనం బిల్లు కట్టినా
ఫోన్ చెయ్యి. ఏం చే వాళ్ళు మనం ఊరికే లేక లేదు కదా, కరెంట్ తీసుకోలే కదా, మనం కరెంట్ బిల్ కడతాం కదా,
అంటే మనం ఒకరే కట్టలే కరెంటు బిల్లు, ఊరందరూ కరెంటు బిల్లులు కడతారు, అందరికీ కరెంటు పోయింది. మన ఇంట్లో ఒక ఇంట్లోకి పోలే పాపము.
తొందరగా చేయండి అని చెప్పు అత్త.
ఇదిగో పట్టు ఈ సెల్లు తీసుకొని వాళ్ళకి నువ్వే చేయిపో. అప్పో ఏఈ సార్ చేసి మేము డబ్బులు కడుతున్నాం కదా సార్, మాకు కావాల కరెంట్ అని చెప్పు పో. ఆల్రెడీ నువ్వు తెలుసులే పో పో, నువ్వే కదా ఆడ పాపం పోలేకే కుర్చీలు ఇస్తా అంటావు, నువ్వే చెయ్యి.
అత్త నా నాకు తెలియదు అత్త.
నేను చేస్తే కన్నా నన్ను తిడతారు.
అత్త తెలియదు అత్త, నాకు తెలియదు అత్త వాళ్ళు.
మా తెలీదు కాదు, మసాలో చట్నీనో అర్జెంట్ అయితే ఏమన్నా అనుకోవచ్చు. పాపం గోరెంట్లా నిలిచిపోయింది. పో మా పో ఫస్ట్ పోయి ఇంట్లో ఏదైనా కాపురం పొడుచుకో.
అత్త తొందరగా చెయ్యి అత్త, వేసేద్దాము.
చేస్తాను పోతా పోతా పో చేస్తా పో.